వాళ్ళ చెట్టు గోరింటాకు చాలా బాగా పండుతుంది అనమాట.
గోరింటాకు కట్టేసుకుంటున్నాం అండి ఇప్పుడు.
ఇదిగోండి, గోరింటాకు అయితే చక్కగా ఎండిపోయింది.
హాయ్ అండి. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదొచ్చేసి అక్టోబర్ 8వ తారీఖు బుధవారం రోజు వ్లాగ్ అనమాట. మీరు ఈ వ్లాగ్ వచ్చేసి అక్టోబర్ 19వ తారీఖున చూస్తున్నారు. ఒక 10 డేస్ గ్యాప్ అయితే ఉండింది ఈ వ్లాగ్స్ అన్నీ పోస్ట్ చేయడానికి. ముందు వ్లాగ్స్ అన్నీ పోస్ట్ చేసుకుంటూ అయితే వస్తూ ఉన్నానన్నమాట. ఈరోజు వ్లాగ్ అయితే మీకు చాలా చాలా బాగా నచ్చుతుందండి. అసలు ఎక్కడ బోర్ కొట్టకుండా మంచి ఇంట్రెస్టింగ్ అయితే వ్లాగ్ ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. నేను మార్నింగే కిచెన్లోకి అయితే వచ్చాను. ముందు రోజు నైటే కిచెన్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. డాడీ మార్నింగే లేచి టీ అయితే పెట్టుకున్నారు. ఇంక ఇవి వచ్చేసి ముందు రోజు తీసుకొచ్చారనమాట డాడీ పాలు. వీటిని అయితే నేను మంచిగా వేడి చేసేసి బయటే ఉంచేసాను. పెరుగు తోడు వేద్దాం కదా అని చెప్పేసి మీగడంతా కూడా పేరుకునింది. సో దీన్ని తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. మా మహిగడికి అయితే స్కూల్ ఉందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా ఫస్ట్ అయితే రైస్ తీసుకుంటున్నాను. నాకు, డాడీకి, మహిగడికి మాత్రమే కాబట్టి వంట. ఇంకా మార్నింగే అందరికీ అయితే కలిపి వంట చేసేస్తున్నాను. రైస్ అయితే ఒకేసారి చేసేస్తున్నాను కానీ కర్రీ అయితే అలా చేయట్లేదు అనమాట. ఇంకా ఫస్ట్ రైస్ తీసుకున్నాను కదా, దీన్ని అయితే నీట్గా అయితే వాష్ చేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశానండి. నీళ్ళన్నీ వేసేసి. ఇంకా డాడీ లోపు టీ అడిగారనమాట. ఆల్రెడీ ఒకసారి డాడీ అయితే టీ పెట్టుకుని తాగారు. ఇంకా మళ్ళీ టీ అడిగేసరికి మార్నింగ్ డాడీ ఏ గిన్నెలో అయితే టీ పెట్టారో ఇంకా మళ్ళీ అదే గిన్నెలో నేను కూడా టీ అయితే పెట్టేస్తున్నాను. ఒక పక్క స్టవ్ మీద ఏమో టీ పెడుతున్నాను, ఇంకొక పక్క వచ్చేసి రైస్ ఉడుకుతుంది కదా. ఇవి రెండిట్లో ఏదో ఒకటి అయ్యేలోపు నేను బంగాళదుంపలు అయితే కట్ చేసేద్దాం అని చెప్పేసి ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. పొటాటోస్ ఒక రెండు మంచిగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ మూడు చూస్తే కనుక పుచ్చు పట్టేసింది అనమాట. ఇంక దీన్ని పక్కన పెట్టేసి ఇంక వేరేవి తీసుకుని అయితే ఈ మొక్కలకు వేద్దాం అన్నట్టుగా ఇంకా వేరే గిన్నెలో ఒక చెత్త అంతా తీసి పక్కకు పెట్టేసి ఇంకా బంగాళదుంపలు అయితే కోయడం స్టార్ట్ చేసా. ఈ లోపు టీ అయితే కాగిపోయిందండి. ఇంకా నాకు, తమ్ముడికి, డాడీకి అయితే టీ వేస్తూ ఉన్నాను. బయట కూర్చుని ఉన్నాడు అనమాట. టీ పెడితే తీసుకురా అని చెప్పేసి అయితే అడిగాడు ఇంకా తమ్ముడు. ఇంకా అందుకని చెప్పేసి మా ముగ్గురికి అయితే టీ వేస్తూ ఉన్నాను ఇక్కడ నేను. ఇంకా తీసుకెళ్ళిపోయి అయితే డాడీకి, తమ్ముడికి ఇచ్చేసి నా టీ వచ్చేసి పక్కకైతే పెట్టేసుకొని ఇంకా మధ్యలో అయితే ఆపేసాను కదా బంగాళదుంపలు కట్ చేయడం, ఇవైతే మళ్ళీ కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకొక పక్క స్టవ్ ఖాళీ అయిపోయింది కదా, ఆయిల్ అంతా వేడవుతుంది కదా అని చెప్పేసి స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశాను, అది వేడవుతుందని చెప్పి. ఇంక ఈ లోపు అయితే అన్నం పొంగొచ్చింది. నేను బంగాళదుంపలు అయితే కట్ చేయడం అయిపోయింది అనమాట. ఒక ఆనియన్ వేద్దాం అని చెప్పేసి ఇంకా ఆనియన్ అయితే కట్ చేసేసుకుని స్టవ్ మీద ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను కదా, వేడైపోయిందని చెప్పేసి ఆయిల్లో ఉల్లిపాయలు అయితే వేసేసా. ఇంక ఈ లోపు అన్నం కూడా పొంగొచ్చేసింది, ఉడికిపోయింది అనమాట. ఇంక ఈ అన్నాన్ని అయితే వార్చేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి. ఇంక నేను ఎప్పుడు వార్చినా ఇలాగే వారుస్తానమాట. ఏదైనా గిన్నె మీద పెట్టి బోర్లించి వార్చడం అయితే నాకు రాదు, మీద వేసేసుకుంటానని భయము. ఆల్రెడీ ఒకసారి వేసుకున్నాను, ఆ ఎక్స్పీరియన్స్తోనే అలా వేరే గిన్నెలోకి వార్చడం అయితే ట్రై చేయట్లేదు నేను. ఇక్కడ అన్నం ఇలా స్టవ్ మీద పెట్టాను. ఇంకా బంగాళదుంపలు ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇంకా బంగాళదుంపలు అన్నీ వేసేసి అన్నం తీసేసాను కదండి. ఇంకా స్టవ్ ఖాళీ అయిపోతే వేడి నీళ్ళు పెట్టేసి బాగా మరిగించేసి తీసేసాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండా బొంబాయి రవ్వ అయితే వేయించేస్తున్నానండి ఉప్మా చేద్దామని చెప్పి. ఇంక ఇక్కడ పొటాటో ఫ్రై చూస్తూ ఉన్నాను. అలాగే ఒక పక్క వచ్చేసి ఇది అయ్యింది కదా, నేను బొంబాయి రవ్వ అయితే వేడి చేశాను కదా, ఫ్రై చేశాను కదా కొంచెము. ఇంకా దీన్ని అయితే తీసేసుకున్నాను అనమాట గిన్నెలోకి. ఇంకా ఉప్మా చేసేసేయాలి, మా మహిగాన్ని లేపాలి, స్నానం చేయించాలి, డాడీకి కూడా డాడీ వెళ్ళేలోపు టిఫిన్ అంతా రెడీ చేయాలి. ఇంకా చాలా పని అయితే ఉంటుందన్నమాట. ఇంక ఈలోపు డాడీకి అయితే టీ అడిగారు మళ్ళీ. నేను టీ తాగేసి బయటకు వెళ్ళిపోతాను, ఉప్మా ఏమి తిన్నా అని చెప్పేసి అయితే అన్నారని చెప్పేసి మళ్ళీ టీ వేడి చేస్తూ ఉన్నా. ఇందాక నేను కూడా టీ తాగలేదు, ఇంకా టీ అయితే వేడి చేసుకుంటున్నాను మళ్ళీని. ఇంకా ఉప్మా షూట్ అంతా ఏమీ నేను చేయలేదండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉప్మా అంతా వేడి రెడీ చేసేసాను, వేడి చేశాను అంటున్నాను చూసారా. ఉప్మా అంతా రెడీ అయిపోయింది. ఇంకా డాడీకి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా డాడీ అయితే తినేసి కొంచెం అంత టీ కూడా తాగేసి బయటకైతే అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇదిగోండి స్టవ్ అయితే ఆఫ్ చేసేసి టీ వేసి ఇచ్చేసాను అనమాట. ఉప్మా అయితే చాలా బాగా వచ్చిందండి. అంతకుముందు చాలాసార్లు చేస్తూ ఫెయిల్ అవుతూ వస్తూ ఉన్నాను. ఇంక ఈసారి అయితే పర్ఫెక్ట్గా అయితే కుదిరిందనమాట. మొత్తం నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఉప్మా చేసా, అలాగే వేడి నీళ్ళు కాసా, టీ పెట్టాను మా అమ్మాయి గారి కోసం అని చెప్పేసి పొటాటో ఫ్రై చేశాను, రైస్ చేశాను, అలాగే వేడి నీళ్ళు కూడా కాచాను అనమాట. ఇన్ని పనులు అయితే నేను ఫినిష్ చేసేసుకున్నాను ఫాస్ట్గా. తీరా టైం చూస్తేనేమో టైం వచ్చేసి పావు తక్కువ ఎనిమిది అయితే అయిపోతుంది. మా అమ్మాయి ఇక్కడికి కావాల్సిన స్పూన్స్ కానీ, స్నాక్స్ బాక్సులు కానీ, లంచ్ బాక్స్ కానీ ఇవన్నీ అయితే రెడీ చేసేసి దగ్గర అయితే పెట్టేసుకున్నానండి. తీసుకెళ్ళిపోయి మా అమ్మాయి గారిని అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చేసాను నేను.
అయిపోయిందనమాట. వాడికి పిలకలు అవన్నీ వేసేసిన తర్వాత అప్పుడైతే తినిపిస్తాను. ఈలోపు ఉప్మా కొంచెం చల్లగా అవుతుంది. ఉప్మా వద్దా? మరి నేను ఉప్మా చేయమన్నా? నిన్నేమో ఉప్మా చేయమందండి, అందుకని చెప్పేసి నేను ఉప్మా చేశాను. ఈరోజేం వద్దంటుంది. మర్చిపోయావా? నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పావుగా ఉప్మా చెయ్యని, చెప్పావు కదా, చెప్పావు. సర్లేరా, పిలకలు వేసేసుకుని అప్పుడు తినేద్దామే.
V C
వెనకాల ఉప్మా ఉందే, సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో.
U V W X M 2 E 2 B
మా మైగడికి అయితే బాక్స్ పెట్టేశానండి. పొటాటో ఫ్రై అలాగే రైస్ అయితే విడివిడిగా పెట్టి ఒక దానిమ్మకైతే చేసి బాక్స్లో అయితే వేసేసాను. ఇంకా వాటర్ అయితే వేడి నీళ్ళు పెట్టాను కదా, అవి కూడా బాటిల్లో వేసేసి క్యారేజ్ బ్యాగ్ అయితే సర్దేశాను అనమాట. మా మైగడ అయితే వైట్ స్లిప్పర్స్ వేసుకున్నాడు అనమాట. ఇవి వాళ్ళ తాతయ్య కొత్తగా తీసుకొచ్చారు. షూ వేసుకుని అని చెప్పేసి చాలాసేపు ఏడ్చాడు. తర్వాత అయితే షూ వేసేసుకుని అయితే రెడీ అయిపోయాడు అనమాట. ఇంకా బస్ ఎక్కించడానికి తీసుకెళ్ళిపోయా.
నడండి, నేను వెనకాల బ్యాగు క్యారేజ్ బ్యాగ్ తీసుకుని వెనకాల వెళ్తా ఉన్నాను. సరే.
స్కూల్ బస్ ఎక్కించేసి వచ్చానండి. ఇల్లు చూడండి ఎలా ఉందో, మొత్తం మొత్తం చిరాగ్గానే ఉంది. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా చిరాగ్గా ఉన్నాయి. ఈ పక్క బట్టలు కూడా తీయలేదనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ప్రస్తుతానికి ఫోన్లో ఛార్జింగ్ లేదు, అలాగే నా తలకి ఆయిల్ లేదు. ఫస్ట్ అయితే ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకుని ఇల్లంతా కూడా నీట్గా అయితే సెట్ చేసేసుకుని అప్పుడు నేనైతే హెడ్ బాత్ చేస్తాను. మొత్తం అంతా కూడా సర్దుకోవాలి ఇల్లంతా. జస్ట్ 1 అవర్లో మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని అప్పుడు నేనైతే హెడ్ బాత్ చేసేస్తా. అప్పుడు మళ్ళీ మాకు వంట చేసుకోవాలన్నమాట. రైస్ ఉంది కానీ కర్రీ ఏం లేదు. సో నాకు డాడీకి అయితే కర్రీ చేసుకోవాలి. ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకుని జడ వేసేసుకున్నాను అనమాట. నేను ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ అయితే అయ్యింది హెయిర్కి ఆయిల్ అప్లై చేసి. ఎందుకనంటే కనుక కొంచెం డాండ్రఫ్ అయితే కనిపించింది. ఇంకా హెయిర్కి ఆయిల్ అప్లై చేసి అలాగే 1 డే 2 డేస్ ఉంచేసామనుకోండి ఇంకా ఎక్కువ డాండ్రఫ్ అయిపోతుంది అని చెప్పేసి ఇన్ని డేస్ ఆయిల్ అయితే అప్లై చేయలేదు. ఈరోజు ఎందుకు పెట్టానంటే కనుక కొంచెం తలనొప్పి అయితే వస్తూ ఉంది 2 వీక్స్గా హెయిర్ అంతా డ్రైగా ఉంచడం వల్ల. సో ఇప్పుడు ఫాస్ట్గా నేను ఇంట్లో పనులు ఫినిష్ చేసుకుని అప్పుడైతే హెడ్ బాత్ చేసేయాలి. లేదు నేను ఒక 30 మినిట్స్ కంటే ఎక్కువసేపు ఉంచానంటే కనుక డాండ్రఫ్ కొంచెం కొంచెం ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. నేను ఇంట్లో పనులు ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేసుకుంటే అంత ఫాస్ట్గా నేనైతే హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సో వీడియో అదంతా కూడా నేను ఏం షూట్ చేయకుండా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకుంటాను. మీరు ఆల్రెడీ బిఫోర్ ఇల్లు ఎలా ఉందో చూసారు కదా, ఇంకా ఆఫ్టర్ కూడా చూద్దరు కానీ ఓకేనా, వెయిట్ చేయండి. ఇల్లు అయితే సర్దేసుకున్నాను, ఎక్కడక్కడ ఉండాల్సి పెట్టేసుకున్నాను అనమాట. బెడ్రూమ్ కూడా నీట్గా అయితే ఆర్చేసి దాని మీద ఉన్న చెత్త అంతా కూడా క్లియర్ చేస్తాను. ఇంకా కిచెన్ దగ్గరికి వస్తే కనుక కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కూడా బుట్టలు అయితే వేసేసి ఏవైతే ఇప్పుడు నేను యూజ్ చేసుకుంటానో అవన్నీ కూడా ఉంచుకున్నాను ఇక్కడ స్టవ్ మీద, కౌంటర్ టాప్ మీద. ఇంక ఇవి వచ్చేసి బీరకాయలు అనమాట. నైట్ మా మైగడి కోసం చేద్దాం కదా అని చెప్పేసి నైటే కట్ చేసి పెట్టుకున్నాను బీరకాయలు. మార్నింగ్ మా మైగడికి పొటాటో ఫ్రై చేశాను కదా, ఇంక ఇప్పుడు ఈ బీరకాయలతో అయితే కర్రీ చేస్తాను. ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఇవన్నీ కడిగేదానికంటే ముందే స్టవ్ మీద బీరకాయ కర్రీ పెట్టేసుకున్నాను అనుకోండి, నేను గిన్నెలు కడుగుతూ ఈ కర్రీ అయితే చూసుకోవచ్చు. అప్పుడు ఒకేసారి 2 పనులు అయితే అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే బీరకాయ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. Then నేను అప్పుడైతే గిన్నెలు అయితే కడిగేసుకుంటాను. ఇవిగోండి గిన్నెలన్నీ కూడా కడిగేసాను. ఇంకా కర్రీ కూడా పెట్టేశాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోతుంది కర్రీ, కొంచెం కారం తక్కువ అనుకుంటా. ఇంక ఇప్పుడైతే రేపు టిఫిన్ కోసం అయితే నానబెడుతున్నా, దోశలకి అయితే వేద్దామని.
కడిగేసానండి వీటిని. ఈవినింగ్ వరకు వీటితో అయితే పని లేదు. ఇంక ఇక్కడ చూడండి కబోర్డ్స్లో ఎప్పుడు తెచ్చిన సరుకులు అక్కడే అలాగే వదిలేసాను అనమాట. ఇంక వీటిని కూడా అయితే సర్దేసుకుంటాను నేను. షుగర్ ఇది మినప్పప్పే నాకు తెలుసు. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం అనమాట. వీటిని వేయడానికి డబ్బా లేదు, చూడాలి. బాటిల్ దొరికిందండి. ఈ డబ్బా వచ్చేసి నేను మా అమ్మాయి దగ్గరికి అయితే పప్పు వేసి పంపించాను. ఇందులో వేసి పంపించకూడదంట. ఇంకా దీన్ని అయితే వేసేసేస్తాను. ఈ పక్క చిల్లు పెట్టి చూశాను ఏముంది ఏంటని, అందుకని కారిపోయింది. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. నా పని కూడా అయిపోయింది అనమాట. కిచెన్లో మొత్తం ఈ కబోర్డు సర్దుకున్న కవర్లన్నీ కూడా ఏమైనా సరుకులు వచ్చినప్పుడు ఉంటాయి కదా అవన్నమాట. ఇవి వచ్చేసి అసలు ఓపెన్ చేయలేనివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇవన్నీ వచ్చేసి తాలింపుకి సంబంధించినవి, అవన్నీ వచ్చేసి టిఫిన్కి సంబంధించినవి, ఇవి వచ్చేసి టీకి సంబంధించినవి, ఇవన్నీ మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ అనమాట. ఇంకా మొత్తం అన్నీ క్లియర్ చేసేసుకుని వేసేసా ఇలా కింద. కౌంటర్ టాప్ కూడా నీట్గానే ఉండింది. ఇంక ఇప్పుడు నేను వెళ్ళి తల చిక్కి తీసేసుకుని ఫ్రెష్ అయిపోవడమే ఇల్లు తుడిచిన తర్వాత. ఇల్లు మొత్తం సర్దేశాను కానీ తుడవలేదు, ఎక్కడవక్కడ ఉన్నాయి కింద డస్ట్. ఇదంతా ఇప్పుడు తుడిచేసుకుని ఇల్లు అప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తానండి బాబు. టైం చూస్తారా, టైం వచ్చి 11 అయిపోయింది. నేను 1 అవర్ అనుకున్న పని 2 అవర్స్ అయితే పట్టింది. కర్రీ కూడా చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి అనమాట.
హెడ్ బాత్ చేసి వచ్చేస్తానండి. ఈలోపు మా పక్కింటి అమ్మమ్మ అయితే పిలిచి గోరింటాకు ఇచ్చింది. వాళ్ళ చెట్టు గోరింటాకు చాలా బాగా పండుతుంది అనమాట. ఇంక మొన్న ఎప్పుడో అడిగాను, ఇంక ఇప్పుడైతే వాళ్ళు కోసుకుని పెట్టుకుంటున్నారంట. కొంచెం అయితే నాకు తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా బౌల్ ఏమి లేక 2 ఆకులు తీసుకెళ్ళి అందులో వేసి తెచ్చుకున్నా. బాగా పండుతుంది. ఇంకా చూసారా అతుక్కుందో లేదో, కలర్ వచ్చింది. ఫ్రెష్ అయిపోయి తినేసి అప్పుడు పెట్టుకుంటాను. హెడ్ బాత్ చేసి వచ్చానో లేదో వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను బాత్రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి చినుకులు వస్తున్నాయని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుని వెళ్ళిపోయి బట్టలన్నీ తీసుకొని ఇంకా వర్షం అయితే ఎక్కువైపోయింది. మీకు కనిపించట్టు బయటకు వెళ్ళి చూపిస్తాను. రోడ్ మీద చూడు చినుకులు భలే పడుతున్నాయి. చూస్తూ చూస్తూనే వర్షం పెద్దదైతే అయిపోయిందండి. ఉరుములు వస్తున్నాయి, చాలా గట్టిగా వస్తున్నాయి ఉరుములు. ఇంత పెద్ద వర్షం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకటి నేను మొక్కలకి నీళ్ళు వేద్దాం అనుకున్నా చాలా డేస్ నుంచి, అంటే ఒక 5 డేస్ ఏమో అయిపోయింది మొక్కలకి నీళ్ళు వేసి. సరే వేద్దామని అనుకున్నాను. ఎండ వచ్చింది కదా 10 గంటలకి, మళ్ళీ ఎండలో నీళ్ళు వేయడం ఎందుకని చెప్పేసి మొక్కలకి నీళ్ళు వేయాల. ఈవినింగ్ వేద్దాం అనుకున్నాను, వర్షం వచ్చేసింది. ఇంకా నేను మొక్కలకి నీళ్ళే వేయాలి. మందు కూడా పెడదాం అనుకున్నాను, ఇందాక పెట్టేసి ఉంటే మందు మంచిగా కరిగిపోయి ఉండేది. చూడాలి, ఈవినింగ్ అయినా పర్వాలేదు, నేల తడిగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే ఆరిపోతుంది, పీల్ చేసుకుంటాయి మొక్కలు. ప్రస్తుతానికైతే అన్నం తినాలి, గోరింటాకు పెట్టుకోవాలి. నేను మా జ్యోత్స్న కలిసి పెట్టేసుకుంటాం. మా మైగరికి అయితే పెట్టను, వాడికి అడిగితే కనుక కోన్ ఉందన్నమాట, కోన్ పెట్టేస్తాను భోజనం చేయాలంటే. ఇంకా కుదిరితే బీరువా అయితే సర్దుతాను, లేదంటే వదిలేస్తాను అలాగా. వర్షం తగ్గనే లేదు. స్నాప్చాట్లోంచి మనీయా? ఆహా, అందుకేనేంటి స్ట్రీకా స్ట్రైకా? మరి ఎలా ఎర్న్ చేస్తారేంటి స్నాప్చాట్లో? స్నాప్చాట్లో కూడా రీల్స్ చేయొచ్చా? ఈ విషయం నాకు తెలియదు.
ఇప్పుడు చేసిన బీరకాయ పచ్చిరొయ్యల కర్రీ అలాగే నైట్ చేసిన బెండకాయ రొయ్యల కర్రీ అయితే వేసేసుకుని నేను ఫుడ్ తెచ్చేసుకుని తినేస్తున్నాను.
మీది ఏం సాంబారు?
అవన్నీ సాంబార్లు కాదు, మనకి ఏ అందుబాటులో ఉంటే అదే సాంబార్.
మిస్ my ఫుడ్లో చూసా, బెండకాయ సాంబార్ ఒకటి, ములక్కాడ సాంబార్ ఒకటి చూసా, అంతే.
ఇంకా డాడీ కూడా వచ్చారనమాట. ఇంకా డాడీకి కూడా భోజనం అయితే పెట్టేశానండి. డాడీ వెన్నీళ్ళే తాగుతారు, ఇంకా అందుకని చెప్పేసి స్టవ్ మీద అయితే వెన్నీళ్ళు పెట్టాను అనమాట. ఇంక ఇది తీసుకెళ్ళిపోయి డాడీకి అయితే ఇచ్చేస్తున్నాను. నేను గోరింటాకు అంతా కూడా పెట్టుకోవాలి కదా, మళ్ళీ మా అమ్మాయి కూడా వచ్చేస్తాడు, వాడు వచ్చేలోపు గోరింటాకు పెట్టేసుకోవాలని ఐడియా. ఇంకా డాడీకి భోజనం అంతా ఇచ్చేసిన తర్వాత హెడ్ బాత్ చేశాను కదా, ఇంకా ఇంట్లో ఉన్న దువ్వాలన్నీ కూడా కడిగేద్దాం అని చెప్పేసి ఒక ప్లేట్లో సోప్ వాటర్ అంతా వేసి అవి పెట్టేశాను అనమాట. డాడీ భోజనం చేసే గ్యాప్లో ఈ దువ్వాలన్నీ కూడా కడిగేసుకుని అప్పుడు జడ వేసుకుని అయితే గోరింటాకు పెట్టుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నామండి. ఇంకా తీరా చూస్తే హెయిర్ ఇంకా ఆరలేదు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ దువ్వాలన్నీ కూడా కడిగేసి వీటిని అయితే డ్రై కోసం అని చెప్పేసి పక్కకు పెట్టేసి ఇంకప్పుడు లూజ్ హెయిర్ అంతా వేసుకుని గోరింటాకు పెట్టుకుంటున్నాం.
కామెడీగా కామెడీ టిక్కి టిక్కి గోరింట కట్టేసుకుంటున్నాం అండి. ఇప్పుడు అన్నం తినేసాం. రాజోస్నా ఎట్టుకో.
థింకింగ్.
ఏం థింకింగ్? మా దగ్గర అడిగితే కోన్ ఉంది, అడిగి కోన్ ఎట్టేద్దాం.
అది కాదు, నన్ను పెట్టుకోవద్దని.
ఏ పాప
పనులు ఉన్నాయి.
ఏం పనులు ఉన్నాయండి?
అది ఆలోచన.
సాయంత్రం 4 గంటలకల్లా అయిపోద్ది కదా ఇది. ఇప్పుడు 2 అయింది, 4 గంటలకల్లా మళ్ళీ తీసేస్తాం. మా అమ్మాయి గారు వచ్చేసరికి కడిగేస్తాం. నేనేం ఆలోచిస్తున్నాను తెలుసా, ఎప్పుడు డే టైంలో పెట్టుకోలేదు కదా, పండుతుందా లేదా అని ఆలోచిస్తున్నాను నేను. ఎప్పుడు నైట్ టైమే కదా మనం పెట్టుకుంటాం. నేనేమో అది ఆలోచిస్తున్నాను, మా జోష్న ఏమో పనులు ఉన్నాయంట పనులు, అది
హాయ్, నా పెన్ను.
అందరికి చేసింది కొన్నదాన్ని. ఇదిగోండి గోరింటాకు అయితే చక్కగా ఎండిపోయింది. కొంతసేపు అయితే పడుకున్నాను అనమాట, అందుకే నా హెయిర్ అంతా కూడా అలా ఉండింది చూడండి. భలే పండిపోయింది, అంటే ఎండిపోయింది. ఇప్పుడు తీసేసి ఆయిల్ రాసుకుంటా, ఆయిల్ రాసుకుంటూ తీసేస్తాను. మా అయ్యగారు వచ్చే టైం కూడా అయిపోయింది, 4 అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు వాడు వచ్చేలోపు కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కడిగేసుకుని నేను టీ తాగేస్తాను. అప్పటికి వాడు వస్తే ఓకే. టీ తాగేస్తేనే ప్రశాంతంగా ఉంటాను. నేనే వెళ్ళి తీసుకొస్తా. వర్షం వచ్చిందనమాట, కొంచెం నేలంతా తడిగా, వర్షం వచ్చింది కదా మీరు కూడా చూసారు, నేల కొంచెం తడిగా ఉంది. మళ్ళీ వాడు వస్తే స్లిప్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి నేనైతే వెళ్తా. ప్రస్తుతానికైతే టీ పెట్టుకున్నాను. ఆ టీ కాగేలోపు ఇదంతా కూడా తీసేసుకుని ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటాను. టీ అయితే పెట్టి తెచ్చుకున్నానండి. ఇంకా టీ వేడిగా ఉంది, తాగుతాను. గోరింటాకు ఇదిగోండి, ఆయిల్ అయితే అప్లై చేస్తాను. చక్కగా ఆయిల్ అప్లై చేసుకున్నా, భలే వచ్చింది డిజైన్ డిజైన్గా.
కాదు, ఇంకా బస్ మానిపించచ్చు కదా.
ఇది మనకి ఇంకా ప్రాక్టీస్ కావాలి.
హైవే కదా.
నవంబర్లో మళ్ళీ బస్ ఫీజు కట్టాలి అప్పుడు.
హుహు. ఆ! అయితే పర్లేదు.
ఈ 1 మంత్లో మనం సెట్ అయిపోతాం కదా. ఎలాగ 8:30 కల్లా రెడీ అయిపోతున్నాం.
ఈ వాయిదా ఎప్పుడు కట్టాలి?
ఇదిగోండి మా అమ్మ ఇక్కడైతే వచ్చాడు, షూ మొత్తం బ్లాక్ చేసుకొచ్చాడు. ఇంకా ఈ బ్యాగ్ ఇవన్నీ లోపల పెట్టేసి వాడికైతే స్నానం చేపించేస్తా. ఇక్కడ కూడా హెడ్ బాత్ అయితే చేయించానండి. కరెంటు పోయింది, ఈరోజు బుధవారం కదా, ఇంకిద్దరం కూడా హెడ్ బాత్ అయితే చేస్తామన్నమాట. కరెంటు పోయింది, ఇన్వర్టర్ లేదు. నా గోరింటాక్ మహికి కూడా తర్వాత పెడతాను. వస్తా, నీ బాక్స్ అవి తెచ్చావు కదా, అవి కడిగేస్తానే. ఇదిగోండి కడగాల్సిన గిన్నెలన్నీ కూడా షింక్లో వేసేసుకున్నాను, కరెంట్ లేదు. దానికంటే ముందు మొక్కలకి మందు అయితే పెడుతున్నాను అనమాట. దీన్ని వచ్చేసి యూరియా అంటారు. కొంచెం కనకాంబరం మొక్కలకి, అలాగే మల్లె మొక్కలకి, గులాబీ మొక్కలకి అయితే పెడతాను. కొంచెం మంచిగా పూలు వస్తాయి. ఇలా మొక్క పక్కన చిన్న చిల్లు పెట్టి ఇలా ఈ మందు తీసి ఈ చిల్లు దగ్గర మొత్తం మొక్కలు అన్నట్లకి మందు అయితే వేస్తానండి. ఇంక ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేసుకుని అలాగే ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసి మా అమ్మాయి గారితో అయితే హోంవర్క్ ఫాస్ట్గా రాయించేసి వాడికి కూడా గోరింటాకు పెట్టాలి కాబట్టి నేను ఫాస్ట్గా వంటనైతే ఫినిష్ చేసేసుకుంటాను. వంట సెన్స్ రైస్ ఒక్కటే, ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ ఉంది కదా, చాలా కర్రీ ఉండిపోయింది అనమాట. నేనేమో నైట్ చేసిన బెండకాయ కర్రీ వేసుకున్నాను, అది కొంచెం మిగిలితే డాడీకి కూడా వేసి ఇచ్చాను. సో బీరకాయ కర్రీ అంతా కూడా అలాగే ఉంది. అదే ఇప్పుడు మహికి, డాడీకి, అలాగే నాన్నమ్మకి. నేను తినను, చపాతీ చేసుకుని ఎగ్ బుర్జీ అయితే చేసుకుని తినేస్తా. అదే నా డిన్నరు. ఇంక ఇప్పుడైతే గిన్నెలన్నీ కడిగేస్తాను. ఆఫ్టర్నూన్ అయితే కడిగి నానబెట్టుకున్నాను కదండి దోశల కోసం అని చెప్పేసి. ఇంక ఇప్పుడు వీటిని కడిగి వేసేసిన తర్వాత అప్పుడున్న గిన్నెలు అయితే కడుగుతాను. అలాగే ఈ గిన్నెలు కూడా సర్దుకుంటాను అనమాట. ఇది ఫస్ట్ కడిగేసి గ్రైండర్లో వేసేసిన తర్వాత అప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా సర్దేసుకుని ఫాస్ట్గా then ఇవన్నీ అయితే కడిగేసుకుంటా. మా అమ్మాయి గారికి అయితే ఈ మిక్చర్ వేసి ఇచ్చాను కదా, ఇది వాడికి వద్దంట, రైస్ పెట్టమంటే ఇంకా రైస్ అయితే పెట్టేశాను. వాడు తింటూ ఉన్నాడు బయట, వాళ్ళ పిన్ని దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఫాస్ట్గా ఈ పని అయితే చేసేస్తాను నేను. ఇదిగోండి కర్రీ ఉందని చెప్పాను కదా, ఈ కర్రీ అయితే ఉంది. గ్రైండర్లో అయితే పప్పు వేస్తానండి. ఇప్పుడు వచ్చేసి పప్పు కడిగిన
ఇది వచ్చేసి టీ గిన్నె వాటర్ మొక్కలకైతే వేసేస్తాను. గిన్నెలన్నీ కూడా కడిగేసాను. ఇంక ఇక్కడ పప్పు అవుతూ ఉంది. మా మైగడితో హోంవర్క్ రాయించేస్తా. మా మైగడ అయితే అన్నం తినేసాడండి. ఇంక ఇప్పుడు వాడితో అయితే హోంవర్క్ రాయించడం స్టార్ట్ చేస్తాను నేను. టైం వచ్చేసి 5:30 అయిందనమాట.
A.
రాయి అదేంటి?
M.
జ్ఞా.
Ya.
ఇదిగోండి దోశ బ్యాటర్ అయితే తీసేసాను. అలాగే గ్రైండర్ ఇది కూడా కడిగేసాను అనమాట. ఇక్కడ పెట్టేశాను. మా మైగడికి నేనే రాయించాలంట, రాయడంట. కలరింగ్ కూడా అయిపోయిందండి. మా అమ్మాయి గారు భలే వేసాడు కలర్స్. హోంవర్క్ అంతా అయిపోయిందండి. ఇంకా వీడిని అయితే ఈ పక్కన కూర్చోబెట్టేసా. ఇదిగోండి ఇంకా గోరింటాకు తెచ్చేసాను. మా వాడు రెండు చేతులకి పెట్టేస్తా.
Yeah.
ఇదే గోరింటాకు. కోన్ అనుకున్నావా? వాడు కోన్ అనుకున్నాడట. ఇది పెట్టుకున్నది గోరింటాకు. దా పెడతాను, మంచిగా వస్తుంది. దగ్గరికి అయితే రెండు చేతులకి గోరింటాకు పెట్టేశానండి. చూపి మహి పెట్టేశాను. కరెంట్ అయితే పోయింది, బయటికి వెళ్ళడానికి లేదు. సో ఇంక ఇంట్లోనే కూర్చుని ఇలా గాలి సిరుతా ఉన్నా.
బయటకెళ్దాం.
దోమలు కుట్టేస్తే బాబా బయట ఇలా గాలి సిరడానికి ఉండదు. ఇదిగోండి మా అమ్మాయి గారికి అయితే చేతికి గోరింటాకు అయితే పెట్టేశాను. టైం వచ్చేసి 7:20 అయిపోయింది. ఎప్పుడో పడుకున్నాడు మా వాడు. నేను ఈ పాటికి అన్నం వండేసుకునేదాన్ని. కరెంట్ పోవడం వల్ల ఇంకా లేట్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు కరెంట్ వచ్చింది, రైస్ అయితే పెట్టేస్తా ఫస్ట్. కొంచెం కారం వేసి వేడి చేస్తానండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే రైస్ కూడా అయిపోయింది అనమాట. నాన్నమ్మకి డాడీకి మాత్రమే. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి టమాటో అంటున్నాను, ఎగ్ రోల్ అయితే చేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో తిన్న తర్వాత అయితే చెప్తా. నేను ఏదైతే ఎగ్ రోల్ చేసుకున్నానో అదైతే తినేసానండి. నిజంగా చాలా చాలా బాగుంది. నేను పచ్చిగా ఉండే ఆనియన్ కానీ టమాటా కానీ తినడానికి అస్సలు ఇష్టపడను. కానీ అదైతే చాలా చాలా బాగుందన్నమాట. బాగా నచ్చింది నాకు. ఫుల్ తినేసా. ఇంకొకటి చేసుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది, కానీ రేపు చేసుకుంటాను, ఈ రోజుకి స్కిప్ చేస్తాను. ఇంక ఇప్పుడు మా మహిళ అయితే లోపల పడుకున్నాడు కదా, బయట దండం మీద బట్టలు ఉన్నాయన్నమాట. అవి తీసుకుని వచ్చేసి నేను ఇంట్లో వేసి అయితే మడత పెట్టేసుకుంటాను. రేపు మళ్ళీ ఒక బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళేది ఉంది. అది మీరంతా రేపు వ్లాగ్లో చూస్తారు. ఫస్ట్ అయితే వెళ్ళి బట్టలు తెచ్చేస్తాను. తెచ్చేసానండి బట్టలన్నీ. ఇంక ఇవన్నీ లోపలికి తీసుకెళ్ళిపోయి మడతలేసేయాలి.
ఇంక ఇవిగోండి లోపలికి తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా మడతలు అయితే పెట్టేశాను. మడతలు పెట్టేసి ఎక్కడికక్కడైతే సర్దేసుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడ కిచెన్లోకి వచ్చి చూస్తే మేము భోజనం చేసిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని డాడీకి భోజనానికి సంబంధించినవన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుని అయితే నేనైతే వెళ్ళిపోయి పడుకున్నాను అనమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.